వాక్య భాగం మనం చదువుకున్నాం. Just before I preach the word of God, I would like to share a small testimony what God has done in my life. You know, many of you, చాలామంది మీకు తెలుసు, గత సంవత్సరం జూన్ జూలై మాసంలో చాలామంది ఆసుపత్రి వద్దకు వచ్చి మన సంఘ నాయకులతో సహా many had visited me. I was admitted in the hospital, Medicover Hospital. And June seventeenth two thousand twenty four suddenly I had severe sickness in my body. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నవి. ఆ స్టోన్ ఎన్ని మందులు తిన్నా థర్టీ ఎంఎం స్టోన్ అయిపోయింది. అది అంటే త్రీ సెంటీమీటర్. స్కానింగ్ చేసే వాళ్ళని చూసి ఆశ్చర్యపోతున్నారు, ఏంటయ్యా నీ రాయి, నీ రాళ్ళని తీస్తే ఒక ఇల్లు కట్టుకోవచ్చు, అన్ని రాళ్ళు ఉన్నాయి అంటున్నారు. సరే అని చెప్పి అకస్మాత్తుగా, అంటే నేను ఆ రాయి రావడానికి గల కారణం కూడా చెప్తాను. I was in the village for four years. ఒక గ్రామంలో నాలుగు సంవత్సరాలు ఉన్నాను. అక్కడ ఫిల్టర్ వాటర్ లేదు. నేను పరిచర్య చేసే సమయంలో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు, it is like a hamlet, no transportation, no proper house, no sanitation, no bathroom, no water facility. That was a fluoride water. అప్పుడు ఆ నాలుగు సంవత్సరాలు అక్కడ ఉంటే ఆ వాటర్ తాగితే రెండు వేల ఆరులో స్టోన్ ఫామ్ అయింది. అంతే, అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మొన్న ఒకటి పడిపోయింది ఫ్రైడే రోజు. రెండు వేల పదిహేడవ సంవత్సరము చాలా అంటే మూడు సార్లు సివియర్గా సిక్నెస్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. ఐసీయూలో ఉన్నాను. ప్రభా నన్ను తీసుకొని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే వెన్నెముకకు మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఇచ్చి నాకు విసుగొచ్చేసింది. బట్ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. చాలామంది వచ్చి నా కొరకు ప్రార్థించారు, దర్శించారు. అప్పుడు ఆ థర్టీ ఎంఎం స్టోన్ని రెండు సార్లు బ్లాస్ట్ చేశారు. జూన్లో ఒకసారి, జూలైలో ఒకసారి, ఫిఫ్టీన్ ఎంఎం ఒకసారి, ఫిఫ్టీన్ ఒకేసారి కిడ్నీ పాడైపోతుందంట బ్లాస్ట్ చేస్తే కొట్టి కొట్టి. అప్పుడు నేను రీసెంట్గా స్కాన్ చేసుకుంటే నాకు తెలుసు నా కిడ్నీలో పరిస్థితి ఎలా ఉంటుందో. వాటర్ని బట్టి తర్వాత మెటబాలిజం నా బాడీలో అలా ఫామ్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై స్కానింగ్కి వెళ్ళాను. వెళ్తే ఆ దేవుని కృప వలన ఆ స్కాన్లో ఏమొచ్చిందంటే టైనీ ఎన్క్రస్టేషన్స్ అని వచ్చింది. ఒకవేళ ఎవరైనా ఇక్కడ వైద్యులు ఉంటే వారికి కూడా అర్థమవుతుంది. టైనీ అంటే చాలా చిన్న చిన్నవి, మిల్లీమీటర్ కంటే తక్కువ. అప్పుడు వైద్యుని సంప్రదించాను జూన్ రెండున. నాకు ఎవరైతే ఆపరేషన్ చేశారో రెండుసార్లు అతన్ని సంప్రదిస్తే ఆయన అన్నాడు, ఇవేం పెద్ద స్టోన్స్ కాదన్నాడు. దాని కొరకు మందులు కూడా ఇచ్చాడు, వాటర్ బాగా తీసుకో అన్నాడు. రీసెంట్గా ఒక రెండు రోజుల క్రితము ఒక స్టోన్ పడిపోయింది సన్నది. సో నా కొరకు ప్రార్థించండి. ప్రతి సంవత్సరము దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి. స్టోన్స్ లేనటువంటి సంవత్సరం ఏదంటే రెండు వేల ఇరవై ఐదు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి.
రోగాలు ఆ రోజు నుంచి ఉన్నవి, ఈ రోజు కూడా ఉన్నవి. ఎలీషా రోగగ్రస్తుడయ్యాడు. పౌలు గారు అన్నాడు, ఎపఫ్రొదితు రోగి అయిన మీరు విండ్రి. ప్రభు అతని కనికరించెను. అతని మాత్రమే కాక దుఃఖం మీద దుఃఖం కలగకుండా నిమిత్తం ప్రభు నన్ను కనికరించు. ప్రభు కనికరించకపోతే ఎవరు కూడా ఇక్కడ ఈ దినం సజీవులుగా ఉండరు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి. That is my testimony, and always I believe the word of God. Praying for all of you. Pray for my health. I don't ask anything. Hope that you are praying for me. మీరు కూడా నా కొరకు ప్రార్థిస్తున్నారు తలుస్తున్నాను. మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థిస్తున్నాను. The scripture was read for us. మన కొరకు లేఖన భాగం చదవబడ్డది. ఆ లేఖనానికి అనుసరించి ఒక పాట పాడతాను నేను. మీలో ఎవరికైనా ఈ పాట వస్తే దాన్ని మీరు నాతో పాటు పాడాలని కోరు.